అని నేను అంటున్నాను. ఇంకొక మాట ఆంధ్రప్రదేశ్ కూడా చెప్తాను నేను. పిఠాపురం సీట్ విడిచిపెట్టి మరొక దారి మంత్రి
ఒక నిమిషం, ఆంధ్రప్రదేశ్కి వెళ్లే ముందు ఒక నిమిషం రామ్మోహన్ రావు గారు, I come back to you. Anga Rammohan Rao గారు, రామ్మోహన్ గారు ఎక్స్ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ నాయకులు మనతో పాటు ఫోన్ లైన్లో ఉన్నారు.
sir.
రామ్మోహన్ గారు నమస్తే, గుడ్ ఈవినింగ్.
నమస్తే. నమస్తే.
సో కొంత టఫ్ ఏమైనా కనిపిస్తోందా?
నమస్తే.
కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి కూటమిలో అన్నది వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి మాట. ఇందాక కారుమంచి రమేష్ గారు అన్నారు. ఎందుకంటే నాగబాబు విషయంలో ఫస్ట్ ఇస్తా అన్నారు ఎమ్మెల్సీ, మంత్రి పదవిలోకి తీసుకుంటా అన్నారు. ఆ తర్వాత రాజ్యసభ ఖాళీ అయింది కాబట్టి రాజ్యసభ పంపిస్తా ఉన్నారు, దానిపైన లెటర్ హెడ్లు రావడం జరిగినాయి అన్నారు. ఆ తర్వాత పత్రికలు రాసినాయి. ఆ తర్వాత మళ్ళీ ఇంకో టర్న్ తీసుకొని ఇమీడియట్గా నామినేషన్ కూడా దాఖలు చేసినటువంటి సందర్భం కనిపిస్తోంది. సో ఏదో ఇంటర్నల్ డిఫరెన్సెస్ ఏవో కనిపిస్తున్నాయి కూటమిలో, ఆ లుకలుకలు ఏవో ఉన్నాయి. సో అవి ఈ ఎన్నికల్లో కొంత బయటపడే ఛాన్స్ ఉన్నాయి. ఈ ఇమీడియట్ నామినేషన్ కూడా దానికే కారణం అన్నది ఒక అంశం ఈరోజు మన చర్చలో నడుస్తోంది. సో ఏం చెప్తారు రామ్మోహన్ గారు?
అదేమీ లేదండి, మామూలుగా జనసేనకి ఇచ్చే ప్రయారిటీలో వాళ్ళు నాగబాబు గారికి ఇచ్చుకున్నారు. జనసేనకి మాకు కొంత ప్రయారిటీ 20% పదవిలో ఇవ్వడం అనేది అంగీకారం కుదిరింది. ఆ విధానంలో వాళ్ళకి వెళ్ళింది నాగబాబు గారికి. అదే తప్ప దాంట్లో ఏదో ఉంది వెనకాల ఏయో జరుగుతున్నాయి లొక్కలొక్కలో కూటములు అనేది వైఎస్ఆర్ ప్రచారం తప్ప నిజాలు లేవు దాంట్లో. ఎందుచేతంటే మాది అన్ని రకాలుగా కూడా ఇప్పుడు మాకున్న 4 సీట్లలో కూడా సామాజిక కోణం చూడడం అనేది ఆనవాయితీ. తర్వాత ఎమ్మెల్యే
సామాజిక కోణం చూస్తున్నారు, బట్ ఈ జనసేన ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ చెరో 2 అనుకోవచ్చా, లేదంటే 3:1 3:1 అనుకోవచ్చా, లేదంటే 4-4 తెలుగుదేశం అనుకోవచ్చా?
అది 4కి 4 తెలుగుదేశం ఉంటాయనేది మేము ఊహిస్తున్నామండి.
సంఖ్యాబలాన్ని బట్టి
ఆశాహులు ఎక్కువగా ఉన్నారు, ఎక్కువ ఆశించే వాళ్ళు ఉన్నారు,
4-4 తెలుగుదేశం ఉంటుందని మీరు ఊహిస్తున్నారు.
నిశ్చయం ఉంటాయి అనేది మా ఉద్దేశం.
ఓకే, సో మిట్ట పార్థసారథి గారు, సో